భారతీయ సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ తన సినీ ప్రస్థానంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. రజనీకాంత్ సినీ ప్రయాణం స్ఫూర్తిదాయకమని, చరిత్రాత్మకమని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ స్పందిస్తూ, చిత్ర పరిశ్రమలో కీర్తివంతమైన 50 ఏళ్ల పూర్తి చేసుకున్న రజనీకాంత్ కు నా అభినందనలు. ఆయన సినీ ప్రయాణం ఒక చారిత్రక మైలురాయి అని అన్నారు. విభిన్నమైన పాత్రలతో ఆయన కనబరిచిన అద్భుత నటన తరతరాల ప్రజల హృదయాలపై చెరగని ముద్ర వేసిందని ప్రధాని ప్రశంసించారు. భవిష్యత్తులో కూడా రజనీకాంత్ మరిన్ని విజయాలు అందుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నట్లు మోదీ తన సందేశంలో పేర్కొన్నారు. భారతీయ సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ తన సినీ ప్రస్థానంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. రజనీకాంత్ సినీ ప్రయాణం స్ఫూర్తిదాయకమని, చరిత్రాత్మకమని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ స్పందిస్తూ, చిత్ర పరిశ్రమలో కీర్తివంతమైన 50 ఏళ్ల పూర్తి చేసుకున్న రజనీకాంత్ కు నా అభినందనలు. ఆయన సినీ ప్రయాణం ఒక చారిత్రక మైలురాయి అని అన్నారు. విభిన్నమైన పాత్రలతో ఆయన కనబరిచిన అద్భుత నటన తరతరాల ప్రజల హృదయాలపై చెరగని ముద్ర వేసిందని ప్రధాని ప్రశంసించారు. భవిష్యత్తులో కూడా రజనీకాంత్ మరిన్ని విజయాలు అందుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నట్లు మోదీ తన సందేశం. భారతీయ సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక అధ్యాయాన్ని లిఖించుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ తన సినీ ప్రస్థానంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ చారిత్రక సందర్భాన్ని పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. రజనీకాంత్ సినీ ప్రయాణం స్ఫూర్తిదాయకమని, చరిత్రాత్మకమని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ స్పందిస్తూ, చిత్ర పరిశ్రమలో కీర్తివంతమైన 50 ఏళ్ల పూర్తి చేసుకున్న రజనీకాంత్ కు నా అభినందనలు. ఆయన సినీ ప్రయాణం ఒక చారిత్రక మైలురాయి అని అన్నారు. విభిన్నమైన పాత్రలతో ఆయన కనబరిచిన అద్భుత నటన తరతరాల ప్రజల హృదయాలపై చెరగని ముద్ర వేసిందని ప్రధాని ప్రశంసించారు. భవిష్యత్తులో కూడా రజనీకాంత్ మరిన్ని విజయాలు అందుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నట్లు మోదీ తన సందేశంలో పేర్కొన్నారు.